పరమశివుడు జ్యోతి స్వరూపంగా వెలసిన పన్నెండు క్షేత్రాలనే ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు. ఒక్కో లింగానికి ఒక్కో విశిష్టత, పురాణ నేపథ్యం ఉంది. వాటి పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. సోమనాథ్, గుజరాత్. ఇది మొదటి జ్యోతిర్లింగం. చంద్రుడు, సోముడు, దక్షుడి శాపం వల్ల తన కళలను కోల్పోయినప్పుడు ఇక్కడ శివుడిని ఆరాధించి తిరిగి ఆరోగ్యాన్ని పొందాడు. అందుకే దీనికి సోమనాథ్ అని పేరు వచ్చింది. రెండు. మల్లికార్జున, ఆంధ్రప్రదేశ్, శ్రీశైలం. దీనిని దక్షిణ కైలాసం అంటారు. శివపార్వతులు తమ కుమారుడైన కుమారస్వామి కోసం ఇక్కడ వెలిశారని పురాణాలు చెబుతున్నాయి. జ్యోతిర్లింగంతో పాటు అష్టాదశ శక్తిపీఠం, భ్రమరాంబికాదేవి కలిసి ఉన్న ఏకైక క్షేత్రం ఇది. మూడు. మహాకాళేశ్వర్, మధ్యప్రదేశ్, ఉజ్జయిని. ఇది దక్షిణ ముఖ జ్యోతిర్లింగం. కాలానికి అధిపతి అయిన మహాకాలుడు ఇక్కడ కొలువై ఉంటాడు. ఇక్కడి భస్మహారతి చాలా ప్రత్యేకం. అకాల మృత్యువును తొలగించే దైవంగా భక్తులు నమ్ముతారు. నాలుగు. ఓంకారేశ్వర్, మధ్యప్రదేశ్. నర్మదా నది తీరాన ఉన్న ఈ క్షేత్రం ఆకాశం నుండి చూస్తే ఓం ఆకారంలో కనిపిస్తుంది. వింధ్య పర్వతం తన అహాన్ని వీడి శివుడిని ఇక్కడ ప్రతిష్ఠించిందని కథ. ఐదు. కేదార్నాథ్, ఉత్తరాఖండ్, హిమాలయాలు. పాండవులు కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాప ప్రక్షాళన కోసం శివుడిని వెతుకుతూ వెళ్ళినప్పుడు శివుడు వృషభం, ఎద్దు రూపంలో ఇక్కడ దర్శనమిచ్చాడు. ఇది అత్యంత కఠినమైన, పవిత్రమైన యాత్ర. ఆరు. భీమశంకర్, మహారాష్ట్ర. సహ్యాద్రి పర్వత శ్రేణులలో ఉన్న ఈ క్షేత్రం భీమ నది జన్మస్థలం. త్రిపురాసురుడనే రాక్షసుడిని సంహరించిన తర్వాత శివుడు భక్తుల కోరిక మేరకు ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఏడు. కాశీ విశ్వనాథ్, ఉత్తరప్రదేశ్, వారణాసి. హిందువుల అత్యంత పవిత్ర క్షేత్రం. గంగానది ఒడ్డున ఉన్న ఈ ఆలయంలో శివుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడని నమ్మకం. కాశీలో మరణిస్తే పునర్జన్మ ఉండదు అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఎనిమిది. త్రయంబకేశ్వర్, మహారాష్ట్ర, నాసిక్. ఇక్కడ లింగం భూమి లోపల ఒక చిన్న గుంటలో ఉంటుంది. ఇందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపంలో మూడు చిన్న లింగాలు ఉండటం దీని ప్రత్యేకత. ఇక్కడే గోదావరి నది ఉద్భవిస్తుంది. తొమ్మిది. వైద్యనాథ్, జార్ఖండ్, దేవఘర్. రావణాసురుడు శివుడిని లంకకు తీసుకువెళ్లాలని ప్రయత్నించినప్పుడు విష్ణువు మాయ వల్ల లింగం ఇక్కడే ప్రతిష్ఠించబడింది. శివుడు ఇక్కడ వైద్యునిగా భక్తుల రోగాలను నయం చేస్తాడని పేరు. పది. నాగేశ్వర్, గుజరాత్, ద్వారక. దారుకావనం అనే అడవిలో దారుకుడు అనే రాక్షసుడిని సంహరించి భక్తులను కాపాడటానికి శివుడు ఇక్కడ వెలిశాడు.
పాములకు అధిపతిగా నాగేశ్వరుడు ఇక్కడ పూజలందుకుంటాడు. పదకొండు. రామేశ్వర్, తమిళనాడు. రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్యా పాతకం తొలగించుకోవడానికి శ్రీరాముడు ఇక్కడ సైకత ఇసుక లింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. కాశీ యాత్ర చేసిన వారు రామేశ్వరం దర్శిస్తేనే యాత్ర పూర్తవుతుందని అంటారు. పన్నెండు. గ్రిష్ణేశ్వర్, మహారాష్ట్ర, ఎల్లోరా. ఇది చివరి జ్యోతిర్లింగం. గ్రిష్ణ అనే భక్తురాలి భక్తికి మెచ్చి శివుడు ఇక్కడ వెలిశాడు. అజంతా, ఎల్లోరా గుహలకు సమీపంలో ఈ అద్భుతమైన ఆలయం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.